అసలు నేను దయగల దేవుణ్ణి ఎలా కనుక్కోగలను? ఈ ఒక్క ప్రశ్న, ఊహించండి, మధ్యయుగపు యూరప్లో ఉన్న ప్రతి ఒక్కరినీ వాళ్ళని ఒక రకమైన ఆధ్యాత్మిక ఆందోళనలో ముంచేసింది. అవును, కొన్ని శతాబ్దాల పాటు వెస్టర్న్ క్రిస్టియానిటీలో ఇదే అతిపెద్ద ప్రశ్న. ఇదేదో పండితులు కూర్చుని మాట్లాడుకునే ఫిలాసఫీ కాదు కాదు, ఇది లక్షలాది మంది ప్రజల గుండెల్లో ప్రతిరోజూ మెదిలే ఒక పెద్ద సంక్షోభం, చాలా పర్సనల్. సరే, మరి ఈ సంక్షోభానికి సమాధానమేంటి? అక్కడే వచ్చింది రిఫార్మేషన్, అంటే సంస్కరణ. ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకోబోతున్నాం. అయితే దీన్ని ఏదో కొత్తగా కనిపెట్టినట్టుగా కాకుండా అప్పటికే మరుగున పడిపోయిన సువార్తను మళ్లీ ఎలా వెలికితీశారో చూద్దాం. ఓకే, ఈరోజు మనం ఏం కవర్ చేయబోతున్నామంటే, ఫస్ట్ ఆ ఆందోళనకరమైన ప్రశ్నేంటో చూద్దాం. తర్వాత ఆ సాక్రమెంటల్ ట్రెడ్మిల్ అంటే ఏంటో, అది ఎలా పనిచేసిందో తెలుసుకుందాం. అప్పుడు విప్లవాత్మకమైన ఆ 5 సోలాస్ గురించి మాట్లాడుకుందాం. ఈ మార్పు వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తులెవరో చూసి, ఫైనల్గా ఇదంతా ప్రపంచాన్ని ఎలా మార్చేసిందో తెలుసుకుందాం. పదండి.
సరే, మొదటి భాగం, ఆందోళనకరమైన ప్రశ్న. ఇది కేవలం ఒక ప్రశ్నలా అనిపించినా నిజానికిది ఒక యుగం మొత్తం ఎదుర్కొన్న సంక్షోభం. ఆధ్యాత్మికంగా ఎలాంటి భరోసా లేని సమయం అన్నమాట.
ఈ చర్చంతటికీ మూలం ఒకే ఒక పదం, సోటేరియాలజీ. అంటే సింపుల్గా చెప్పాలంటే రక్షణ సిద్ధాంతం. అసలు ప్రశ్న ఏంటంటే, ఒక మనిషికి రక్షణ ఎలా వస్తుంది? అప్పట్లో ఉన్న సిస్టమ్ ప్రకారం రక్షణ అనేది దేవుడిచ్చే ఒక గిఫ్ట్ లాంటిది కాదు. అబ్బే, అస్సలు కాదు. అదొక కఠినమైన జీవితాంతం కొనసాగే ప్రాసెస్, ఎప్పటికీ పూర్తికాని ఒక పనిలాంటిది. అంటే దాన్ని ఎప్పుడూ మేనేజ్ చేస్తూనే ఉండాలి. దీంతో జనాల్లో ఎప్పుడూ ఒకటే టెన్షన్, నేను చేసేది కరెక్టేనా కాదా అనే సందేహం, భయం.
మరి ఈ సిస్టమ్ అసలు ఎలా పనిచేసేది? అదే మన రెండో పాయింట్, the sacramental treadmill. ఈ పదం ఆనాటి చర్చి పాపాన్ని ఎలా డీల్ చేసిందో చెప్పడానికి పర్ఫెక్ట్. ఎందుకంటే ఇది అస్సలు ముందుకు కదలని ఒక ట్రెడ్మిల్ మీద పరిగెత్తినట్టే ఉండేది.
దీంట్లో మెయిన్ పార్ట్ ఏంటంటే పశ్చాత్తాప సంస్కారం. ఇందులో 3 స్టెప్స్ ఉండేవి. 1, చేసిన పాపానికి మనస్ఫూర్తిగా బాధపడాలి. 2, ఒక ప్రీస్ట్ దగ్గరికి వెళ్ళి అన్ని పాపాలు ఒప్పుకోవాలి. 3, దానికి శిక్షగా కొన్ని పనులు చేయాలి. ఇదొక సైకిల్ అన్నమాట, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది.
అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ లాజిక్ ఉంది, దీన్ని అర్థం చేసుకోవాలి. వాళ్ళు పాపాన్ని రెండు భాగాలుగా చూసేవారు. ఒకటి కల్ప అంటే అపరాధం, ఇంకోటి పోయినా అంటే శిక్ష. ఇప్పుడు చూడండి, ప్రీస్ట్ మీ అపరాధాన్ని క్షమించగలడు, కాని దేవుని న్యాయం ప్రకారం పడాల్సిన శిక్ష మాత్రం అలాగే ఉండిపోతుంది. ఆ అప్పుని ఈ జీవితంలోనో లేకపోతే చనిపోయాక పర్గేటరీలోనో ఖచ్చితంగా తీర్చాల్సిందే.
మరి ఈ శిక్షను తగ్గించుకోవడానికి ఏం చెయ్యాలి? అక్కడే ఇండల్జెన్స్లు అనేవి వచ్చాయి. వాటిని అమ్మే యోహాన్ టెట్జెల్ అనే ఒక ప్రీచర్ అయితే ఏకంగా ఏమన్నాడో తెలుసా? పెట్టెలో డబ్బులు వేసి టింగ్ అనే శబ్దం రాగానే పర్గేటరీలో ఉన్న ఆత్మ పైకి లేచిపోతుంది అని. అంటే దేవుని కృపను ఒక బిజినెస్ డీల్గా మార్చేశారన్నమాట.
అమ్మో, ఈ ఆగని సైకిల్, ఈ బిజినెస్ డీల్స్, వీటన్నింటి నుంచి బయటపడే మార్గం లేదా? ఉంది. అదే మన మూడవ భాగం, ఐదు సోలాల వివరణ. ఇది ఆనాటి సంక్షోభానికి ఒక రెవల్యూషనరీ సొల్యూషన్.
సంస్కర్తల మొత్తం 5 పిల్లర్స్ మీద తమ సిద్ధాంతాన్ని నిలబెట్టారు. ఇవి ఆ ఉద్యమానికే నినాదాలుగా మారాయి. అవే సోలా స్క్రిప్చూరా అంటే లేఖనం మాత్రమే, సోలా గ్రేషియా కృప మాత్రమే, సోలా ఫీడే విశ్వాసం మాత్రమే, సోలోస్ క్రీస్తుస్ క్రీస్తు మాత్రమే, చివరిగా సోలి డియో గ్లోరియా దేవుని మహిమ కోసమే. ఈ 5 అప్పటి సిస్టమ్ పునాదుల్నే కదిపేశాయి.
ఈ గొడవ మొత్తానికి అసలు కారణం నీతి అంటే ఏంటి అనే దానిపై ఉన్న రెండు వేర్వేరు అభిప్రాయాలే. ఒకవైపు నింపబడిన నీతి, అంటే నీతి అనేది మన ఆత్మలోకి ఇంజెక్ట్ చేసే ఒక క్వాలిటీ లాంటిది. దానివల్ల మనం మెల్లిమెల్లిగా నీతిమంతులుగా మారుతాం. ఇదొక ప్రాసెస్. కాని ఇంకోవైపు ఆరోపించబడిన నీతి. ఇది కంప్లీట్గా డిఫరెంట్. ఇది దేవుడిచ్చే ఒక లీగల్ జడ్జ్మెంట్. క్రీస్తు యొక్క నీతిని మన అకౌంట్లో వేశారని చెప్పి మనల్ని నీతిమంతులుగా ప్రకటిస్తారు. అంతే. ఈ చిన్న తేడాలోనే ఉంది అసలైన విప్లవం. ఈ టేబుల్ చూస్తే చాలు, ఈ రెండు సిస్టమ్స్ మధ్య ఎంత తేడా ఉందో క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి విషయంలోనూ చాలా పెద్ద గ్యాప్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ నిశ్చయత అనే పాయింట్ చూడండి. పాత సిస్టంలో రక్షణ గ్యారంటీగా వస్తుందనే నమ్మకం ఉండటం అసాధ్యం. కానీ ప్రొటెస్టెంట్ వ్యూలో అదొక సంతోషకరమైన కాన్ఫిడెన్స్. టెన్షన్ పోయి భరోసా వచ్చిందన్నమాట. అయితే సంస్కర్తలకు, మరీ ముఖ్యంగా మార్టిన్ లూథర్కి ఈ ఐదింటిలో ఒకటి చాలా చాలా ముఖ్యం. అదే సోలా ఫీడే, విశ్వాసం మాత్రమే. ఆయనేమన్నాడంటే, దీనిమీదే చర్చి నిలబడుతుంది లేదా కూలిపోతుంది. అంత ఇంపార్టెంట్ అనమాట.
సరే, ఇంత విప్లవాత్మకమైన ఐడియాల వెనక ఉన్నది ఎవరు? ఆ వ్యక్తులెవరు? అదే మన నాలుగో భాగం, పునరుద్ధరణ శిల్పులు. ముఖ్యంగా మనం ముగ్గురు గురించి మాట్లాడుకుందాం: లూథర్, కాల్విన్ మరియు జ్వింగ్లీ.
ఈ ముగ్గురూ ఈ ఉద్యమానికి డిఫరెంట్ యాంగిల్స్ ఇచ్చారు. మార్టిన్ లూథర్ తనలో తానే మదనపడి చివరికి సిలువ వేదాంతంలో శాంతిని కనుగొన్నాడు. జాన్ కాల్విన్ ఈ ఐడియాలన్నింటినీ ఒక సిస్టమాటిక్ పద్ధతిలో రాశాడు. ఇక ఉల్రిచ్ జ్వింగ్లీ చాలా స్ట్రిక్ట్, బైబుల్లో లేనిది ఏదీ చర్చిలో ఉండకూడదని వాదించాడు.
ఈ ఐడియాలు, ఈ వ్యక్తులు కేవలం హిస్టరీ బుక్స్లో ఉండిపోలేదు. వాళ్ళు మన ప్రపంచాన్నే మార్చేశారు. మన చివరి భాగంలో ఈ సువార్త వారసత్వం ఏంటో చూద్దాం.
ఈ థియాలజీలో వచ్చిన మార్పు ఎంత పెద్దదంటే ఆదివారం చర్చ్కి వెళ్లే అనుభవాన్నే మార్చేసింది. చూడండి, ఇంతకుముందు ఎలా ఉండేది? మధ్యలో బలిపీఠం ఉండేది. అర్థం కాని లాటిన్ భాషలో ఏదో జరిగేది. జనాలు కేవలం చూస్తూ కూర్చునేవాళ్లు. కాని రిఫార్మేషన్ తర్వాత సీన్ మారింది. సెంటర్ పల్పిట్కి షిఫ్ట్ అయింది. అందరికీ అర్థమయ్యే భాషలో దేవుని వాక్యాన్ని వినడం మెయిన్ అయిపోయింది. జనాలు ప్రేక్షకులుగా కాకుండా పార్టిసిపెంట్స్ అయ్యారు.
ప్రతి ఒక్కరూ దేవుడితో డైరెక్ట్గా మాట్లాడగలరు, వాళ్లే యాజకులు అనే ఈ ఐడియా వల్ల చాలా మార్పులొచ్చాయి. ఏమైందంటే బైబిల్స్ను సామాన్యుల భాషల్లోకి ట్రాన్స్లేట్ చేశారు. అందరూ కలిసి పాటలు పాడటం మొదలుపెట్టారు. చదువు, అక్షరాస్యత విపరీతంగా పెరిగిపోయాయి. భయం భయంగా చేసే పనుల స్థానంలో కృతజ్ఞతతో కూడిన ఒక భరోసా వచ్చింది.
సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ముగిద్దాం. మూలాలకు తిరిగి వెళ్లడం ఎప్పుడొక విప్లవంగా మారుతుంది? రీఫార్మేషన్ ఈ ప్రశ్నకు ఒక పవర్ఫుల్ ఆన్సర్. ఇది కేవలం చరిత్రనే కాదు, దేవుడితో మనిషికున్న సంబంధాన్నే తిరిగి రాసింది.